పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మహిళామణులందరికీ ఉచిత బస్సులు లేనట్టే చంద్రబాబు నాయుడు సర్కార్ డైలమా. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కష్టమే, సాధ్యాసాధ్యాలను పరిశీలించి నిర్ణయం. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలతో కీలకమైంది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలో అమలవుతుంది. అక్కడ ఉచిత బస్సు ప్రయాణాన్ని చూసిన చంద్రబాబు ఇక్కడ కూడా తాము కూడా మహిళల కోసం ఉచిత బస్సు పెడతామని అప్పట్లో సూపర్ సిక్స్లో ఈ పథకాన్ని చేర్చారు. అయితే ప్రస్తుతం సూపర్ సిక్స్లో ఉన్న ఈ పథకం అంత ఈజీ కాదని చంద్రబాబు నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. సాధ్యాసాధ్యాలను చూసి నిర్ణయం తీసుకున్న తర్వాతే మహిళలకు ఉచిత బస్సుపై నిర్ణయం తీసుకుంటామని కూటమి ప్రభుత్వం చెప్పింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం దాదాపు ఈ పథకంపై వెనక్కి వెళ్ళినట్లే తెలుస్తుంది. మిగతా పథకాలను ఎలా ఉన్నా ఉచిత బస్సు ప్రయాణం మాత్రం ఇప్పట్లో వీలయ్యే పరిస్థితులు లేవని చంద్రబాబు నాయుడు సర్కారు భావిస్తుందట. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం పునరాలోచన చేపట్టినట్లు సమాచారం. సంక్రాంతికి అమలు చేయాలని భావించినప్పటికీ కొన్ని కారణాలతో మరికొంతకాలం వెయిట్ చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. సంక్రాంతి అంటే ఇంకా పద్నాలుగు రోజులు మాత్రమే ఉంది. అంటే మరో పదిహేను రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించాల్సి ఉంది. అయితే ఉచిత బస్సు మహిళలకు అందించే పథకాన్ని ప్రారంభిస్తే అనుకూలత కన్నా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అన్నీ ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలియవచ్చింది. ప్రధానంగా ఈ ఉచిత బస్సు అమలవుతున్న కర్ణాటక, తెలంగాణలో ఎదురవుతున్న ఇబ్బందులను కూడా పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. తెలంగాణ, కర్ణాటకలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసిన తర్వాత ప్రభుత్వ ఖజానాకు భారీగా గండిపడడం ఒక కారణమైతే, ప్రధానంగా పురుషుల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. తమకు బస్సుల్లో కూర్చోడానికి కూడా సీట్లు దొరకడం లేదని పురుషులు తమ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టేస్తున్నారు. బస్సుల సంఖ్య ఎక్కువగా లేకపోవడం, హడావిడిగా అమలు చేయడం వల్ల మహిళలకే ఎక్కువ బస్సులు ఆక్రమిస్తుండటంతో పురుషులు ప్రయాణం చేయడం కూడా కష్టంగా మారింది. దీంతో పాటు ఆటో కార్మికుల నుంచి కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత బాగా కనపడుతుంది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రత్యామ్నాయ మార్గాలను చూసిన తర్వాతనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లు తెలిసొచ్చింది. ఎందుకంటే సంక్రాంతి నాటికి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని అందించాలన్నా అందుకు తగిన బస్సులు ముందుగా అదనంగా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇప్పటివరకు ఆ పని జరగలేదని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఉన్న బస్సులతో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే అది బూమ్రాంగ్ అవుతుందని భావించిన ప్రభుత్వం కొంతకాలం పాటు వాయిదా వేయాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్థానంలో మరొక హామీని సంక్రాంతికి అమలు చేస్తే బాగుంటుందన్న సూచన కూడా వెలువడింది. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలోనూ ఉచిత బస్సు ప్రయాణంపై చర్చకు రాకపోవడంతో ఈ అనుమానాలు బయలుదేరాయి. ఆర్టీసీ అధికారులు కూడా ఇంకా ఎలాంటి సమాచారం అందలేదని తెలుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.